అందరికీ నమస్కారములు. వీడియోలో కనిపిస్తున్న తన పేరు ఇబ్రాహీం. తను ఒక ఏసీ మెకానిక్. తాను డ్యూటీ నిమిత్తం నైటు ఒక ఇంటికి వెళ్ళి ఏసీ రిపేర్ చేసి తిరిగి ఇంటికి వచ్చే సమయంలో ప్రమాదానికి గురయ్యాడు. బండి మించి బలంగా కింద పడటం వలన సిమెంట్ రోడ్డుకి తల గుద్దుకొని బ్రెయిన్కి మంచి డ్యామేజ్ అయింది. బ్రెయిన్ గట్టి డ్యామేజ్ అవ్వటం వలన తను కోమలోకి వెళ్ళిపోయాడు. డాక్టర్లు విశ్వ ప్రయత్నం చేసి కొన ఊపిరితో ఉన్న తనకి ప్రాణం పోశారు. ప్రాణం పోశారు అనే పరిస్థితే కానీ తాను మాట్లాడలేడు, మనిషిని గుర్తుపట్టలేడు. ఒక విధంగా death stage, brain dead stage అన్నమాట. తనకి ముగ్గురు చిన్న పిల్లలు, కుటుంబ పోషణ భారంగా మారింది. ఇబ్రాహీం పరిస్థితి తెలుసుకున్న మన సూర్యశ్రీ ట్రస్ట్ పేరు చెప్పడానికి ఇష్టపడని ఒక దాత సహకారంతో తాను చేసిన ధన సహాయం ఈరోజు తన భార్యకి అందజేయటం జరిగింది. ఆ చిన్నపిల్లలకి కొన్ని రోజులైనా ఆధారం దొరికినందుకు మన సూర్యశ్రీ ట్రస్ట్ తరపున దాతకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.